దేవుని వాగ్దానము. మీరందరూ బాగున్నారండి? వాక్యం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 9, 10 వచనాలు. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరిని బ్రతికించునట్లు వారి మీద ఊపిరి విడువుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చును. వారు సజీవులై లేచి లెక్కింప శక్యం గాని మహాసైన్యమై నిలిచిరి. యేసునామములో మీ అందరికీ వందనాలండి. ఎముకల లోయలో యెహెజ్కేలు గారు జీవాత్మ రమ్మని యెహోవా తండ్రి చెప్పాడు. యెహెజ్కేలు గారిని తీసుకొని వెళ్ళి ఆ ఎముకల లోయలో నిలబెట్టారు. జీవము ఆయన్ని తీసుకొని వెళ్ళి నిలబెట్టబట్టి అక్కడ మాట్లాడింది ఏంటంటే, ఇవన్నీ బ్రతకగలవా అని అడిగినప్పుడు, ఏమో తండ్రి నీకే తెలుసు అని చెప్పినప్పుడు, అప్పుడు వారు ఏమన్నారంటే, దేవాతి దేవుడు, జీవము కలిగిన దేవుడు ఏమన్నారంటే, జీవాత్మ రమ్మని నువ్వు ప్రవచించు అన్నారు. ప్రవచించు అన్నప్పుడు యెహెజ్కేలు గారు జీవాత్మ రమ్మని ప్రవచించినప్పుడు ఆ ఎండిపోయిన ఎముకలన్నీ కూడా అవి జీవము కలిగినవై లేచి నిలబడ్డాయి. వాటికి మాంసం, కండరాలు, నరాలు, రక్తం అన్నీ వచ్చినాయి. జీవాత్మ రా అని పిలిచినప్పుడు జీవం వచ్చి వారిలో నిలబడ్డప్పుడు మహాసైన్యం అయిందంటండి. అది కూడా కాక మన జీవితంలో ఎండిపోయిన స్థితి ఎక్కడుందో, మన జీవితంలో ఎండిపోయిన స్థితి రోగమా, లేకుంటే అప్పులా, లేకుంటే ఏదన్నా ఇబ్బందికరమైనదా, లేకుంటే ఏ పరిస్థితి మీలో ఎండిపోయే స్థితి ఉందో, అన్నిటికంటే ముఖ్యముగా ఆత్మలో ఎండిపోయావా, రక్షణ లేదా, మీరు ఖచ్చితంగా మారుమనసు పొంది జీవము కలిగిన దేవుని వాక్యములోకి, ఈ వాక్యములో మీరు విని బలపడితే జీవము కలిగిన తండ్రి ఖచ్చితంగా మీ ఎండిపోయిన స్థితిని తీసేసి మీకు అన్ని సమృద్ధినిస్తారండి. ఎండిపోయిన స్థితి అంటే మీరు ఆత్మలో కూడా ఎండిపోవచ్చు. దాని అన్నిట్లో ఎండిపోయిన స్థితిని దేవుడు తిరిగి లేపుతాడనమాట.
తిరిగి జీవమునిచ్చి ఆ జీవముతో పాటు మీకు అన్నీ ఇస్తాడు. కాబట్టి మీరందరూ కూడా జీవము కలిగిన దేవుణ్ణి అడుక్కోవాలి, దగ్గరకు రావాలి, కాపాడబడాలి. ఈ ప్రవచన వాక్యము ఎన్నవారందరిలో కూడా నెరవేర్చబడును గాక అని యేసునామములో అడుగుతున్నాను. దేవానికి స్తోత్రములు. ప్రార్థించుకుందామండి. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ వాక్కు నాలో నుండి నువ్వు తెలియచెప్పినందు స్తోత్రాలు. ఎండిపోయిన స్థితిలో నుండి ప్రతి ఒక్కరిని విడిపించే నా దేవుడు నాకున్నాడని నమ్ముతూ ఆ మాటే అందరికీ చెప్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. కాబట్టి వాక్యం విన్న వారందరూ కూడా ఏ స్థితిలో ఉండా వారిని బాగు చేసి లేవనెత్తి కాపాడమని, ముఖ్యముగా ఆత్మలో ఎండిపోయిన వారిని జీవింప చేయమని, రక్షణ మార్మనసు పొందాలని, ఎండిపోయిన లోయలో నువ్వు ఎముకల్ని ఎట్లా జీవింపజేశావో మా బ్రతుకుల్లో కూడా జీవమునిచ్చి లేవనెత్తమని యేసయ్య నామములు అడుగుతున్నాను తండ్రి యేసు నామములో, ఆమేన్. స్తోత్రం.